TENALI పోలీస్ అధికారుల చేతిలో తీవ్రంగా హింసించబడిన యువకులకు న్యాయం జరిగే లక్ష్యంతో రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా నేతలు బాధిత యువకుల కుటుంబాన్ని పరామర్శించారు. ముందుగా ఐతనగర్లోని బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. TENALI పోలీసు అధికారులు రాజ్యాంగాన్ని అతిక్రమించి ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకు పాల్పడ్డారని ఆర్పీఐ నాయకులు ఆరోపించారు. పోలీసు అధికారుల చేతిలో తీవ్రంగా హింసించబడిన యువకుల కుటుంబాన్ని వారు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఎలాంటి కారణం లేకుండానే యువకుల్ని నిర్బంధించి హింసించి బహిరంగంగా శిక్షించారని వారు ఆరోపించారు. దీనికి పోలీసు శాఖ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని, సస్పెండ్ చేసి వారిపై చర్యలు తీసుకోవాలని తెలిపారు. సీఐతో పాటుగా చిరంజీవి కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. బాధితులకు వైద్య చికిత్సతో పాటుగా బాధితులకు 25 లక్షల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇవి జరగని పక్షంలో నేషనల్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఆశ్రయిస్తామని, అలాగే స్టేట్ ఎస్సీ కమిషన్ హ్యూమన్ రైట్స్ని కలుస్తామని వారు పేర్కొన్నారు. బాధిత కుటుంబాన్ని కలిసిన వారిలో Uppuleti Deviprasad, G Ramarao, RPI party ఉపాధ్యక్షులు Pilliraju, Nallapu Neelambaram, Jukka Devaraju, Jimmy Salman, Jaladi Moses, Bonigala Ademma, BSP youth పాల్గొంది.
రాకేష్ అనేటువంటి యువకుడిని ఎక్కడో హైదరాబాద్లో ప్రైవేట్ ఉద్యోగం చేసుకున్నటువంటి కుర్రాడు ఇక్కడికి ఏదో పని మీద వస్తే అతన్ని అక్రమంగా మరి అక్రమ కేసుల్లో ఇరికించి అతన్ని అరెస్ట్ చేసి మరి 3 రోజులు పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి, అది కాకుండా మళ్ళీ పబ్లిక్ ప్లేస్లో తీసుకొచ్చి ఇక్కడ ఐతనగరంలో మరి సెంటర్లో వాళ్ళని ముగ్గురు యువకుల్ని కూడా దారుణంగా హింసించడం జరిగింది. పోలీసు వ్యవస్థ ఇంత దారుణంగా దిగజారిపోయిందంటానికి TENALIలో జరిగినటువంటి దారుణమైనటువంటి హింసాకాండ నిదర్శనంగా నేను తెలియజేస్తున్నాను. మీరు చేస్తున్నటువంటి పాశవికమైనటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తుంది Republican Party of India. Republican Party of India అధ్యక్షుడిగా నేను ఇవాళ ఈ గ్రామాన్ని సందర్శించాను, వివరాలు సేకరించాను. ఈ యొక్క వివరాల ప్రకారంగా మాకు తెలిసింది ఏంటంటే అక్కడ ఏ రకమైనటువంటి కేసు లేదు. వీళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారనేది ముందు చెప్పాలి మీరు. వీళ్ళ మీద ఎవరో చిరంజీవి అనేటువంటి కానిస్టేబుల్ ఇతన్ని డబ్బులు అడిగి వీళ్ళని వాళ్ళు డబ్బులు ఇవ్వలేదంటే వాళ్ళు కాలర్ పట్టుకుని కొట్టబోతే వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు నన్ను చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పి ఒక అబద్ధాన్ని సృష్టించి అబద్ధపు సాక్ష్యం ద్వారా ఒక కంప్లైంట్ ఇచ్చి మా పోలీసుల మీదే తిరగబడతారని చెప్పి మరి వీళ్ళందరినీ కూడా అక్రమంగా నిర్బంధించి తీవ్రమైనటువంటి హింసలకు గురి చేసినటువంటి ఆ యొక్క కన్నా చిరంజీవి అనేటువంటి కానిస్టేబుల్ని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. గంజాయి అమ్ముతున్నారు, మేము పట్టుకుంటున్నాం అన్నాడు. గంజాయి ఏది ఇక్కడ? గంజాయి ఉంటే మీరు పట్టుకోండి, దాని సాక్ష్యం చూపించండి. అక్కడ సీజ్ చేశారా గంజాయిని? గంజాయిని సీజ్ చేస్తే మరి కేసు పెట్టండి. గంజాయి కేసు పెట్టలేదు. మీరు ఏ రకంగా గంజాయి అమ్ముతున్నారని చెప్పి మరి అమాయకమైనటువంటి దళిత మైనారిటీ బిడ్డల్ని మీరు ఈ రకంగా బాధించి చిత్రహింసలు పెట్టి పబ్లిక్ నడు రోడ్లో మీరు ఎట్లా చేస్తారు? మిమ్మల్ని అరెస్ట్ చేయటం ఖాయం. మీ మీద కేసు వేస్తున్నాం. మిమ్మల్ని అన్ని విధాలుగా మరి పై స్థాయిలో అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళి మీ యొక్క మరి మిమ్మల్ని అరెస్ట్ చేసే విధంగా మేము ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాం, మొదలుపెట్టున్నాం.